ఈడీ kejriwal చుట్టూ ఉచ్చు బిగిస్తుంది అని చెప్పి బయట మాట్లాడుకుంటున్నారు. ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి సౌత్ గ్రూప్ నుంచి 300 కోట్ల రూపాయలు చేతులు మారాయి. అది డైరెక్ట్గా కేజ్రీవాల్కి వెళ్ళాయి. దీనికి సంబంధించి ఆ డబ్బుని తీసుకెళ్లి పంజాబ్ అండ్ గోవాలో ఎన్నికల్లో ఖర్చు పెట్టాడు. దీనికి సంబంధించిన పక్కా ఆధారాలు మా దగ్గర ఉన్నాయని చెప్పి కేజ్రీవాల్కి సంబంధించి ఈడీ అధికారులు చెప్తున్నారు. దీని గురించి మీరేం చెప్తారు?
రాధాకృష్ణ, అసలు ఫస్ట్ ఈయన అధికారంలో ఏమని చెప్పి వచ్చారో చూద్దాం ఒకసారి. మోడీ గవర్నమెంట్ కూడా ఎదురు చూస్తుంది, ఎప్పుడు ఇతను తప్పులు చేస్తాడా, ఏం చేస్తాడు, ఎలాగా మనం క్యాచ్ చేయాలనేసి వెయిట్ చేశారండి. యాక్చువల్గా బీజేపీకి ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ అనుకున్నాం. ఊహించిన విధంగా ఈ ఆప్ పార్టీ అంటే ఢిల్లీ నుంచి ఒక గల్లీ పార్టీ అనుకున్నాం, కానీ నెమ్మది నెమ్మదిగా కాంగ్రెస్ని మించి బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఎదిగింది. అది మోడీ గారి ప్రభుత్వం గుర్తించారండి. ఉదాహరణకి ఈయన ఢిల్లీలో అంతవరకు అయితే బాగానే పరిపాలించారు. ఈయనకు ఏమనుకున్నారంటే, నేను ఈ యొక్క రాష్ట్రంలో పరిపాలించినప్పుడు నాకు మంచి పేరుంది, ఇంకా నేషనల్ లీడర్గా ఎదగటానికి అవకాశం ఉందని ఎవరు చెప్పుంటారు. దాంతో దగ్గరలో ఉన్నటువంటి గోవా కానీ, అలాగే పంజాబ్, గుజరాత్లో కూడా పార్టిసిపేట్ చేశారండి.
ఓకే.
యాక్చువల్గా గుజరాత్లో వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం లేకపోతే బీజేపీ రావాలి. ఊహించిన విధంగా అకాలీదళ్ కూడా పార్టీ ఉంది అక్కడ. ఆ పార్టీలు కాదని బీజేపీ, కాంగ్రెస్, అకాలీదళ్ కాదని ప్రజలు ఆప్ గుర్తుకి ఇచ్చారండి. అంటే ఈయన ఏమని చెప్పారు, మీకు ఎటువంటి అవినీతి ఉండదు, చాలా నీతివంతంగా పరిపాలిస్తాము, కరప్షన్ ఉండదని చెప్పారండి. నేను కుటుంబ పాలన లేదని చెప్పాడు ఆయన. బీజేపీలో కూడా కుటుంబ పాలన ఉండదు. ఇక్కడ బీజేపీలో స్కాములు కానీ స్కీములు లేవు, కాంగ్రెస్లో ఉన్నాయని బీజేపీ వాళ్ళు అంటుంటారు. నిజంగానే వీళ్ళ దగ్గర అది స్కీములు కానీ స్కాములు కానీ లేవు ఢిల్లీలో ఉన్నంత వరకు. మరి ఈయన నేషనల్ లీడర్గా ఎమర్జ్ అవ్వాలనుకున్నప్పుడు మరి మీరు సిద్ధం సభలు ఈ రీసెంట్గా చూసుంటారండి. జగన్ గారు ఆంధ్రప్రదేశ్లో కండక్ట్ చేసినప్పుడు షర్మిల గారు మాట్లాడారన్నమాట. 600 కోట్లు ఎంత అయింది, ఇది ప్రజల సొమ్ములో ఖర్చు పెట్టారు, ఒక్కొక్క దానికి 100 కోట్లు అయిందటండి ఇది ఒక సిద్ధం సభకి. మరి అలాగే మరి ఈయన కూడా ఈ kejriwal కూడా సభలో నిర్వహించాలి కదా. ఎక్కడ గుజరాత్లో నిర్వహించారు ఆయన, గోవా, పంజాబ్, ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఆయన ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్, ఆయన జీతం ఎంత ఉంటుంది, 1 lakh ఎంత ఉంటుంది అది. ఆయన
అవినీతి నిర్మూలన కోసం అన్నా హజారే బాటలో వచ్చాను అని చెప్పిన kejriwal ఒక అవినీతి కేసులో 300 కోట్ల రూపాయల అవినీతి కేసులో వెళ్ళటం అనేది ఏదైతే ఉందో నిజంగా మనం కాకతాళీయం అని వచ్చేది.
చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయన అసలు వచ్చిందే అవినీతి రహిత ఒక రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ నేను సృష్టిస్తాను, మా పార్టీ అటువంటిది అన్న ఆయన మరి ఆ డబ్బులు ఎందుకంటే మరి ఖర్చు పెట్టాలి, డబ్బులు కావాలి. ఆ మాట అనకుండా అతను ప్రభుత్వంలోకి వస్తే బాగుండేది. కానీ తన స్టాండ్ అదే.
అవినీతి అంటే నేను నాకు కరప్షన్ లేకుండా వస్తానన్న వ్యక్తి.
హ్మ్.
నిజంగా కుటుంబ పాలన లేదు. బీజేపీ మాత్రం ప్రత్యామ్నాయంగా ఉంది. మోడీ మాత్రం ఈయన ఎప్పుడు తప్పు చేస్తాడా అంటే, మోడీ అంటే ఏంటి? ఈడీ.
హ్మ్.
ఈడీ అంటే మనకి ఫైనాన్స్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి ఈడీ. దాని ప్రకారం వీళ్ళు ఎప్పుడూ అలర్ట్గా ఉండి చూస్తుంటారు. వీళ్ళు తప్పులు చేశారు. ఈయన మీరు చెప్పినట్టు 300 కోట్లే, మీకు తెలిసినంత 300 కోట్లు, లోపల ఇంకెంత జరిగిందో మనకు తెలియదు. అది ఇది మాత్రం ఫుల్గా వాళ్ళ దగ్గర ఈడీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి.
హ్మ్.
మీ దగ్గరికి నా దగ్గర రారు కదా, మరి మన దగ్గర ఎందుకు రావట్లేదు?
హ్మ్. కాదు. కాదు సార్. మిగతా రాష్ట్రాల్లో స్టాలిన్ ఉన్నాడు.
అవును.
మమతా బెనర్జీ ఉంది.
అవును.
వాళ్ళందరూ మోడీకి ఆపోజిట్ గానే ఉన్నారు. బట్ వాళ్ళందరి దగ్గరికి వెళ్ళిన బీజేపీయో లేకపోతే మోడీనో ఈడీనో, బట్ ఓన్లీ కేజ్రీవాల్ని టార్గెట్ చేయడానికి రీజన్ దానికి సంబంధించి ఎవరైతే కవిత ఎవరైతే ఉన్నారో ఆమెను అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు కొన్ని ఆధారాలు లభించాయి.
అవును. అవును. అవును.
ఇప్పటికీ లైక్ ఢిల్లీ లిక్కర్కి సంబంధించి చాలా మంది జైల్లో ఉన్నారు. మనోజ్ సిసోడియా లాంటి చాలా ఆయన అందరూ జైల్లో ఉన్నారు.
అవును.
బట్ వాళ్ళ దగ్గర నుంచి అన్ని రాబట్టిన తర్వాతే కేజ్రీవాల్ని వాళ్ళు ప్రశ్నించడం కానీ దీనికి జరిగింది.
అంటే ఏమంటే ఇక్కడ 9 సార్లు పిలిచారు వాళ్ళు.
హ్మ్.
ఈయన నేను నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, నేను సీఎం, నాకు మీటింగ్లు ఉన్నాయి అలా చెప్తున్నారు. కానీ నేను పార్టీ అధ్యక్షుడిని, నాకు చాలా వర్క్ ఉంది అలా చెప్తున్నారు. కానీ ఒక భారతదేశంలో ఉన్నప్పుడు మనం ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి కదా. నేను ఒక ఇంటర్వ్యూలో ఒక ఆయన్ని అడిగా, ఒక ఆఫీసర్ని, సామాన్య వ్యక్తిని మీరు వెళ్ళి ప్రశ్నిస్తున్నారు లేదా అరెస్ట్ చేయగలుగుతున్నారు, అదే సీఎం లెవెల్లో మీరు ఏం చేస్తారని అడిగా.
హ్మ్. హ్మ్.
అడిగితే ఆయన చెప్పాడు మాట, మేము కోర్టు ద్వారా మేము కూడా ఊరుకోమండి, ఒక 9 సార్లు 10 సార్లు ట్రై చేస్తాము, ఆయన రావట్లేదు అనుకోండి, కోర్టు ద్వారా మేము వెళ్ళి పర్మిషన్ తీసుకుని ఆయన అరెస్ట్ చేస్తామండి అని చెప్పారన్నమాట.